శుభోదయం, అందరికీ నమస్కారం అండి. స్వాగతం సుస్వాగతం. చూస్తూ ఉండగానే రోజులు ఇలా గడిచిపోతుంటే కార్తీక మాసం అప్పుడే ఏడు రోజులు గడిచిపోయి ఎనిమిదో రోజుకైతే వచ్చేసాం కదండి. నిన్నటి అధ్యాయంలో మనము శివకేశవార్చన విధుల గురించి అయితే తెలుసుకున్నాం కదండి. ఈ రోజు ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ రోజు పారాయణంలో శ్రీహరి నామస్మరణ యొక్క గొప్పతనం గురించి అయితే ఈ రోజు మన కథలో అయితే తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న విన్నపం అండి. ఇదే మొదటిసారిగా నా ఛానల్ కానీ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అన్ని రకాల వీడియోస్ ఉంటాయండి. Arts and crafts, jewellery making, stitching, daily vlogs, tours and travels అన్ని రకాలు ఉంటాయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నా వీడియో నోటిఫికేషన్ ఎప్పటికప్పుడు మీకు వస్తే వీడియోస్ మిస్ కాకుండా చూడగలుగుతారు. పురాణానికి ముందుగా శివస్తోత్రము, విష్ణు స్తోత్రం అయితే చేసుకుందాం. ఓం గం గణపతినే నమః. ఓం సరస్వతినే నమః. ఓం గురుభ్యో నమః. శ్రీ శివస్తోత్రం. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శ్రీ విష్ణు స్తోత్రం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ రోజు పారాయణంలో శ్రీహరి నామస్మరణ సర్వఫలప్రదము. వశిష్ఠుడు చెప్పినదంతా విని, మహానుభావ, తమరు చెప్పిన ధర్మములన్నిటినీ శ్రద్ధగా వింటిని. అందు ధర్మము బహు సూక్ష్మమనియు పుణ్యము సులభముగా కలుగుననియు అది నదీ స్నానము, దీపదానము, ఫలదానము, అన్నదానము, వస్త్రదానము వలన కలుగుననియు చెప్పితిరి. ఇట్టి స్వల్పధర్మముల చేతనే మోక్షం లభించుచుండగా వేదోక్తముగా యజ్ఞయాగాదులు చేసిన కాని పాపములు పోవని మీ వంటి మునిశ్రేష్ఠులే చెప్పుచుందురు గదా. మరి తమరు ఇది సూక్ష్మములో మోక్షముగా కనబర్చినందులకు నాకు అమితాశ్చర్యం కలుగుచున్నది. దుర్మార్గులు కొందరు సదాచారములు పాటించక వర్ణసంకరములై రౌరవాది నరక హేతువులకు మహాపాపములను చేయువారు ఇంత తేలికగా మోక్షము పొందుట వజ్రపు కొండను గోటితో పెకలించుట వంటిదే కదా. కావున దీని మర్మమును విడమర్చి విపులీకరించ ప్రార్థించుచున్నాను అని కోరెను. అంతటా వశిష్ఠుల వారు చిరునవ్వు నవ్వి, జనక మహారాజా, నీవు వేసిన ప్రశ్న సహేతుకమైనది. నేను వేద వేదాంగములను కూడా పఠించి తిని. వానిలో కూడా సూక్ష్మములో మోక్షములున్నవి. అవి ఏమనగా, సాత్విక రాజస తామసములు
అని ధర్మము మూడు రకములు. సాత్వికమనగా దేశకాల ప్రాంతములను మూడును సమకూడిన సమయమును సత్యమును గుణమును జనించి ఫలమంతయు పరమేశ్వరార్పితము కావించి మనోవాక్యేయ కర్మలచే నునంచిన ధర్మమును ఆ ధర్మమంతయు ఎంతయో ఆధిక్యత కలదు. సాత్విక ధర్మము సమస్త పాపములను నాశనమునర్చు పవిత్రులను చేసే దేవలోక భూలోక సుఖములను చేకూర్చును. ఉదాహరణగా తామ్రపర్ణి నది సముద్రమును
కలియు తావునందు
స్వాతికార్తిలో ముత్యపు చిప్పలో వర్షపు బిందువు పడి దగదగా మెరిసి ముత్యమగు విధముగా సాత్వికత వహించి సాత్విక ధర్మమును ఆచరించుచు గంగా, యమున, గోదావరి, కృష్ణా నదులు పుష్కరములు మొదలగు పుణ్యకాలముల యందు దేవాలయముల యందు వేదములు పఠించు సదాచార బ్రాహ్మణ కుటుంబీకుడైన బ్రాహ్మణునకు ఎంత స్వల్పదానము చేసినను లేక ఆ నదీ తీరమున దేవాలయములో జపతపాదులు నచ్చినను విశేష ఫలమును పొందగలరు. రాజస ధర్మమునగా ఫలాపేక్ష కలిగి శాస్త్ర విధులను విడిచి చేసిన ధర్మము అధర్మము పునర్జన్మ హేతుమై కష్టసుఖాలను కలిగించుదగును. తామస ధర్మం అనగా శాస్త్రోక్త విధులను విడిచి దేశకాల ప్రాంతములను సమకూడిన సమయమున డాంబికాచరణార్థమై చేయు ధర్మము
ఆ ధర్మ ఫలము నియ్యదు.
దేశకాల ప్రాంతములో సమకూడినప్పుడు దే తెలిసి కాని తెలియక కాని ఏ స్వల్ప ధర్మం చేసినను గొప్ప ఫలము నిచ్చును. అనగా పెద్ద కట్టెల గుట్ట చిన్న అగ్నికణమునతో భస్మమగునట్లుగా శ్రీమన్నారాయణుని నామము తెలిసిగాని తెలియక గాని ఉచ్చరించిన వారి సకల పాపములు పోయి ముక్తి నొందుదురు. దానికొక ఇతిహాసము కలదు. అజామిళుని కథ. పూర్వకాలమందు కన్యాకుబ్జమను నగరము కలదు. నాలుగు వేదములు చదివిన ఒక విప్రుడు కలడు. అతని పేరు సత్యవ్రతుడు. అతనికి సకల సద్గుణ రాశి అగు హేమవతి అను భార్య కలదు. ఆ దంపతుల అన్యోన్య ప్రేమము కలిగి అపూర్వ దంపతులని పేరు బడిసిరి. వారికి చాలా కాలమునకు లేక లేక ఒక కుమారుడు జన్మించెను. వారు ఆ బాలును అతి గారాబంతో పెంచెను. అజామిళుడు అని నామకరణము చేసిరి. ఆ బాలుడు దినదిన ప్రవర్ధమానుడగుటచే అతి గారాబం వల్ల పెద్దలను కూడా నిర్లక్ష్యము చేయుచు దుష్టుల సహవాసము చేయుచు విద్య అభ్యసించక బ్రాహ్మణ ధర్మములు పాటించక సంచరించుచుండెను. ఈ విధముగా నుండగా కొంతకాలమునకు యవ్వనము రాగా కామాంధుడై మంచి చెడులు మరిచి యజ్ఞోపవీతమును త్యజించి మద్యము సేవించి ఒక ఎరుకల జాతి స్త్రీని వలన నిరంతరము ఆమెతోనే కామక్రీడల్లో తేలియాడుచు ఇంటికి రాకుండా తల్లిదండ్రులను మరిచి ఆమె ఇంటనే భుజించుచుండెను.
అతి గారాబం ఎట్లు పరిణమించిందో వింటివా రాజా? తమ బిడ్డలపై ఎంత అనురాగం ఉన్నప్పటికీ పైక తెలియపరచక చిన్ననాటి నుండే అదుపు ఆజ్ఞలలో నుంచకపోయిన ఎడల ఈ విధముగానే జరుగును. కావున అజామిళుడు కులభ్రష్టుడు కాగా వాని బంధువులతన్ని విడిచిపెట్టిరి. అందుకు అజామిళుడు రెచ్చిపోయి వేట వలన పక్షులను జంతువులను చంపుచు కిరాత వృత్తితో జీవించుచుండెను. ఒక రోజున ఆ ఇద్దరు ప్రేమికులు అడవిలో వేటాడుతూ ఫలములు కోయుచుండగా ఆ స్త్రీ తేనె పట్టుకై చెట్టెక్కి తేనె పట్టు తీయబోగా కొమ్మ విరిగి క్రిందపడి చనిపోయెను. అజామిళుని ఆ స్త్రీ పడి ఆ స్త్రీ మీద పడి కొంతసేపు ఏడ్చి తరువాత ఆ అడవి ఎందే ఆమెను దహనము చేసి ఇంటికి వచ్చెను. ఆ ఎరుకుల దానికి అంతకు ముందే ఒక కుమార్తె ఉండెను. కొంతకాలమునకు ఆ బాలికకు యుక్త వయసు రాగా కామాంధకారముచే కన్నో మిన్నో కానక అజామిళుడు ఆ బాలికను కూడా చేపట్టి ఆమెతో కూడా కామక్రీడల్లో తేలియాడుచుండెను. వారికి ఇద్దరు కొడుకులు కూడా కలిగిరి. ఇద్దరూ పురిటిలోనే చచ్చిరి. మరలా ఆమె గర్భం ధరించి కుమారుణ్ణి కనెను. వారిద్దరూ ఆ బాలునికి నారాయణ అని పేరు పెట్టి పిలుచుచు ఒక్క క్షణమైనను ఆ బాలుణ్ణి విడవక ఎక్కడకు వెళ్ళినను వెంటబెట్టుకుని వెళ్ళుతూ నారాయణ నారాయణ అని ప్రేమతో సాకుచుండిరి. కాని నారాయణయను స్మరించిన ఎడల తన పాపములు నశించి మోక్షము పొందవచ్చునని మాత్రం అతనికి తెలియకుండెను. ఇట్లు కొంతకాలము జరిగిన తరువాత అజామిళునికి శరీర పటుత్వము తగ్గి రోగగ్రస్తుడయ్యెను. మంచము పట్టి చావునకు సిద్ధపడి ఉండెను. ఒకనాడు భయంకర రాక్షసములతో ఒకనాడు భయంకరాకారములతో పాసాది ఆయుధములతో యమభటులు ప్రత్యక్షమయ్యిరి. వారిని చూచి అజామిళుడు భయము చెంది కుమారునిపైనున్న వాత్సల్యము వలన ప్రాణము విడవలేక నారాయణ నారాయణ అనుచూనే ప్రాణం విడిచెను. అజామిళుని నోట నారాయణ అను శబ్దము వినపడగానే యమభటులు గడగడా వనకసాగిరి. అదే వేళకు దివ్యమంగళాకారులగు శంఖచక్రాదులగు శ్రీమన్నారాయణ దూతలు విమానములో నచటికి వచ్చి, ఓ యమదూతలారా, వీడు మావాడు, మేము వీణ్ణి వైకుంఠమునకు తీసుకుని పోవుటకు వచ్చితిమి అని చెప్పి అజామిళుని విమానం ఎక్కించుకొని తీసుకుని పోవుచుండగా యమదూతలు, అయ్యా, మీరు ఎవ్వరు? వీడి అతి దుర్మార్గుడు, వీనిని నరకమునకు తీసుకుని పోవుటకు మేమిచ్చటికి వచ్చితిమి, కాన వారిని మాకు వదులుడు అని కోరగా విష్ణుదూతలు ఇట్లు చెప్పతొడంగిరి. అష్టమాధ్యాయము ఎనిమిదవ రోజు పారాయణం సమాప్తం.
చూశారు కదండి, ఒక చిన్న నామముతో వైకుంఠ ప్రాప్తి పొందవచ్చు. అలాగే ఎంతో సూక్ష్మంలో మోక్షంలా ఎన్నో ఉన్నాయండి వేదాల్లో, అవి మనకే తెలియదు. కానీ సూక్ష్మంలో మోక్షంగా కార్తీక మాసంలో మనం చేసే చిన్న దీపదానము, దీపం వెలిగించటం మూలాన స్నానం చేయటానికి కానీ, నదీ స్నానం కానీ ఏది చేసినా మిక్కిలి ఫలితం కలుగుతుంది. అదే ఈ కార్తీక మాసంలో చాలా గొప్పతనం. సర్వేజనా సుఖినో భవంతు, సర్వ సన్మంగళాని భవంతు. శుభం భూయాత్.